తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 7వ తేదీ శనివారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆటో బంద్ను విజయవంతం చేయాలని ఆటో కార్మికుల జిల్లా అధ్యక్షులు పల్లె శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో జై హనుమాన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటో బంద్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫ్రీ బస్ వలన ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని, 7వ తేదీన రాష్ట్ర నాయకత్వం బంద్కు పిలుపునిచ్చిందని, అందులో భాగంగా గురువారం రోజున పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగిందన్నారు. సంవత్సరానికి 50 సంవత్సరాలు నిండిన వారికి 15,000 రూపాయలు నష్టపరిహారంతో పాటు 50,000 రూపాయలు ప్రకటించాలని అన్నారు. ఆటో కార్మికులు సహకరించి 7వ తేదీన పిలుపునిచ్చిన బంద్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోనరావుపేట మండల అధ్యక్షుడు వీరమల్ల బాపురెడ్డి, ఉపాధ్యక్షుడు వేల్పుల తిరుపతి, మండల జేఏసీ అధ్యక్షుడు హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల rajannasiricilla జిల్లాలో ఆటో జేఏసీ ఆధ్వర్యంలో అల్లే శ్రీనివాస్ అధ్యక్షతనలో జిల్లాలోని కోనరావుపేట మండలం ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడమైనది. ముఖ్య విషయం ఏంటంటే, ఫ్రీ బస్ వలన ఆటో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ ఆటో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మన రాష్ట్ర నాయకులు 7వ తారీఖు రోజు బంద్ ప్రకటించినారు. అందులో భాగంగానే ఈరోజు కోనరావుపేటలో పోస్టర్ ఆవిష్కరణ నిర్ణయించడం జరిగింది. పోస్టర్ ఆవిష్కరణలో పాల్గొన్నవారు కోనరావుపేట మండల అధ్యక్షులు బాపిరెడ్డి అన్న, అలాగే హరీష్ గారు, అలాగే తిరుపతి, వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మా యొక్క డిమాండ్లు ఏమంటే, ఈ ఫ్రీ బస్ వలన ఆటో కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. మాకు సంవత్సరానికి 15,000 ఎక్స్రే ప్రకటించాలి. అలాగే 50 సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఆటో సభ్యునికి 15,000 రూపాయలు, 50,000 ఎక్స్రే ప్రకటించాలి. ఇది మా యొక్క డిమాండ్లు. అలాగే 10 లక్షల ఎక్స్రే బీమా ప్రకటించాలి. రోడ్డు ట్యాక్సీ రద్దు చేసిర్రు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంటే కట్టుకోవాలని మా యొక్క డిమాండు. 7వ తారీఖు రోజు స్వచ్ఛందంగా ప్రతి యూనియన్ సభ్యుడు స్వచ్ఛందంగా బంద్ చేయాలని మా యొక్క మనవి.